సమాజము నాడు నేడు అనే ప్రోగ్రాంలో మరి వాళ్ళైతే పాఠశాల పునరుద్ధరణ అంటే పునః రీఓపెనింగ్ డే కాబట్టి స్కూల్స్ అన్ని కూడా రీఓపెన్ చేస్తున్నారు, చేశారు కాబట్టి మన పిల్లలందరినీ కూడా దీవించి పెద్దల ఆశీస్సులతోటి పంపించడం జరిగింది. మరి అక్కడ వెళ్ళినటువంటి విద్యార్థులందరూ, ప్రతి పాఠశాలలోని విద్యార్థులందరూ కూడా మరి ఆనాడు మన పెద్దలైనటువంటి కవులు కానీ, మరి నాయకురాళ్ళు కానీ ఎలాంటి త్యాగం చేశారో, వాళ్ళ యొక్క త్యాగధనుల యొక్క చరిత్రను పాట రూపంలో పాడుకుందామండి. గమనించగలరని మనవి. తెలుగువాడ తెలుసుకో ఈ సత్యం, మంచి తెలివిగా నడుచుకో అనునిత్యం. తెలుగువాడ తెలుసుకో ఈ సత్యం. తేనెలొలుకు తెలుగు కన్న మిన్న వేరు భాష లేవన్న మాట. తేనెలొలుకు తెలుగు కన్న మిన్న వేరు భాష లేవన్న మాట. తెలుగువాడ తెలుసుకో ఈ సత్యం, మంచి తెలివిగా నడుచుకో అనునిత్యం. తెలుగువాడ తెలుసుకో ఈ సత్యం. కలం పట్టి కవితలల్లి అలనాడు మన్మసిద్ధికి రాజ్యం ఇప్పించిన తిక్కన్న. కలం పట్టి కవితలల్లి అలనాడు మన్మసిద్ధికి రాజ్యం ఇప్పించిన తిక్కన్న. ఆ తెలుగువాడ తెలుసుకో ఈ సత్యం, మంచి తెలివిగా నడుచుకో అనునిత్యం. తెలుగువాడ తెలుసుకో ఈ సత్యం. దేశ భాషలందు తెలుగు లెస్సయని చాటి చెప్పిన కృష్ణ రాయల తేజం. దేశ భాషలందు తెలుగు లెస్సయని చాటి చెప్పిన కృష్ణ రాయల తేజం. స్వాతంత్ర సంపార్జనమునకై విత్తు నాటిన అల్లూరి తెలుగువాడే. విత్తు నాటిన అల్లూరి తెలుగువాడే. తెలుగువాడ తెలుసుకో ఈ సత్యం, మంచి తెలివిగా నేర్చుకో అనునిత్యం. తెలుగువాడ తెలుసుకో ఈ సత్యం. మల్లమాంబ రుద్రమాంబాదిగా వీరనారిమణులందరికీ పుట్టినిల్లుగా.
మల్లమాంబ రుద్రమాంబాదిగా వీరనారి మనులందరికీ పుట్టినిల్లుగా ఈ తెలుగు తల్లియే అన్నమాట. తెలుసుకో విద్యార్థి ఈ సత్యం, తెలివిగా నడుచుకో అనునిత్యం. తెలుగు వాడ తెలుసుకో ఈ సత్యం, మంచి తెలివిగా నడుచుకో అనునిత్యం. తెలుగు వాడ తెలుసుకో ఈ సత్యం. తేనెలొలుకు తెలుగు కన్నా మిన్న వేరు భాషలేవన్నమాట. తేనెలొలుకు తెలుగు కన్నా మిన్న వేరు భాషలేవన్నమాట. తెలుగు వాడ తెలుసుకో ఈ సత్యం, మంచి తెలివిగా నడుచుకో అనునిత్యం. తెలుగు వాడ తెలుసుకో విద్యార్థి.
పోయింది.